Formula E car race కేసులో కేటీఆర్ అరెస్టు తప్పదా? రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ను ముందుకు నడిపించేది ఎవరు? ఆ సమయానికి కేటీఆర్ ఊచలు లెక్క పెడుతూ ఉంటాడా? అసలు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? ఆ పార్టీ లీడ్ చేసే ఎవరు? ఇట్లాంటి క్వశ్చన్ మార్కులన్నీ కూడా తెలంగాణ సమాజంలో చక్కర్లు కొడుతున్నాయి. దీంతోపాటు కొంతమంది పెయిడ్ బ్యాచ్ మొత్తుకుంటారు. అసలు ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ని కాదు అరెస్ట్ చేయాల్సింది, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, అంత గొప్ప ఈవెంట్ను రద్దు చేసిండు అని చెప్పేసి. ఈ రద్దు చేసేటోళ్ళు అట్లా కామెంట్ చేసేటోళ్ళు కూడా నేరస్తులే నా లెక్కలో. ఎందుకంటే 54 కోట్ల రూపాయలు ప్రజాధనం రా బిడ్డ, అది నీదో నీ రామన్నదో కాదు పైసలు అవన్నీ తెలంగాణ సమాజం పైసలు అవి. లెక్కపత్రం ఉండాలి కదా, మీ అన్న జోలకెళ్ళి తీయలే కదా. ఆ పైసల గురించి లెక్కపత్రం లేకుండా అదేదో కంపెనీ కట్టబెట్టి ఆ కంపెనీ నుంచి దొడ్డిదారున మీ పార్టీకి పార్టీ ఫండ్ తీసుకొచ్చుకుంటే మేము తెలంగాణ సమాజం అంతా పిచ్చోళ్ళమా? మా చెమట అదంతా, మా రక్తం అదంతా, మా పనులతోటి నడిచినటువంటి ప్రభుత్వాలు అవన్నీ. మా పైసలను తీసుకుపోయి మీ రామన్న ఇష్టారీతిన వాడుకుంటే మీ రామన్న ఎప్పుడో ఒకసారి కుక్కకు బొక్కేసినట్టు నీకు ఇంత బిర్యానీ బొక్కలు ఇంత మందు సుక్కలు పోతే నువ్వు మీ రామన్నను పొగుడుతున్నావు. నష్టపోయింది ఎవడిడా? నాలాంటి వాళ్ళందరూ నష్టపోయారు. తెలంగాణ సమాజం అంతా నష్టపోయింది. నీది నీ రామన్న పైసలు కావవి, తెలంగాణ సమాజం పైసలు అవి. మా అందరికీ హక్కు ఉంది అడగడానికి. దమ్ముంటే విచారణ ఎదుర్కోమను. ఇవన్నీ ముచ్చట్లు బంద్ చేయరు. సోషల్ మీడియాలో కామెంట్ చేసేటోని కూడా ఎంతో కొంత ఇప్పుడు ఏదో డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆ పాప సొమ్ములో వీళ్ళకింత భాగం ఉన్నట్టే లెక్క. అట్లా కామెంట్ చేసే వాళ్ళందరూ కూడా విచారణ చేయాలి, ప్రాసిక్యూషన్ చేయాలని కోరుతున్నాను నేను సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళందరినీ కూడా. తెలంగాణ సమాజం అంతా ఎదురు చూస్తుంది. వీళ్ళని జైలు వేస్తే పాపం అనేటోడు ఎవడు లేడు. ప్రభుత్వానికి దర్యాప్తు సంస్థలకి ఒకటే చెప్తున్నా, కేటీ రామన్నను కానీ బీఆర్ఎస్లో ఉన్న ఏ కీలక నాయకుడు కానీ తప్పు చేసిందని ఆధారాలు దొరికితే బొక్కలు వేస్తే అయ్యో పాపం అనేటోళ్ళు లేరు. ఆయన జైలుకు పోయించిన ప్రతి ఒక్కరిని సీఎం చేస్తారని వీళ్ళని సీఎం చేస్తారని మీరు భయపడకూరి, భ్రమపడకూరి. అయిపోయింది కథ, చాప్టర్ క్లోజ్. వాళ్ళని జైలు పంపుతోటే బీఆర్ఎస్ పార్టీ దుకాణమే ఖాళీ అవుతుంది. ఇక్కడ దర్యాప్తు సంస్థలు గమనించాలని కోరుకుంటున్నాను.